హాయ్ అండి, welcome to Money Exfo YouTube channel. ఈరోజు మరిన్ని మంచి అప్డేట్తో మీకు వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, ఒకటికి రెండు సార్లు అర్థమవుతుంది అసలు ఏం జరుగుతుందో రియల్ వరల్డ్లో అనేది మీకు అర్థమవుతుంది. మన ఛానల్ ఇంకా చాలామంది కొత్తగా చూస్తున్నారు, వీలైతే ఇంకా స్టార్ట్ చేసుకున్న వాళ్ళు అయితే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, నా రిఫరల్ లింక్ పెట్టుకొని చేసుకోండి, ఒక కాయిన్ వస్తుంది మీకు. ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి తెలిసిన గ్రూపుల్లోన, అదేవిధంగా వాట్సాప్ అవ్వచ్చు, ఫేస్బుక్ అవ్వచ్చు, మీకు తెలిసిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అందరికీ కూడా షేర్ చేసి ప్రతి ఒక్కరు కూడా 10 నుంచి ఒక 20 మంది వరకు రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనం త్వరగా 10,000 మంది రీచ్ అయ్యేలాగా మీ సపోర్టు నాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈరోజు చూడండి, చాలా వరకు ఆల్రెడీ టెస్టింగ్ పేజ్లో ఉంది పై కాయిన్ అనేది. పైమాల్ మెట్రో అని, కాయిన్ స్క్రో, pi chain mall అని, pibpitogo travels, watugut, dabia mall, picket place, pi chain mall, ఈ విధంగా ఆల్రెడీ pi chain మాల్లో అయితే already goods and services already అఫీషియల్గా జరుగుతుంది. ఇంటర్నల్గా సైట్లోకి వెళ్ళి చూస్తే మీరు బ్రెయిన్ స్ట్రోమ్లో ఆప్షన్లోకి వెళ్తే పై పెస్ట్ అనేసి, వ్యాలెట్ అని, కేవైసీ అని, ప్రొఫైల్ అని, అదేవిధంగా ఇంకోటి pi chain mall అని బ్రెయిన్ స్టామ్లో ఉంటుంది. అందులోకి వెళ్ళి మీరు చూసుకుంటే కనుక పీసీఎం అని చెప్పేసి డైలీ ఒక టోకెన్ కూడా వస్తూ ఉంటుంది. అలాగే పై పెస్ట్లోకి వెళ్తే డైలీ కొన్ని టాస్క్లు ఇస్తున్నాడు, అందులో 100 టోకెన్స్ ఇస్తే కనుక ఒక కాయిన్ వస్తుంది. అవి కూడా మీరు ఉపయోగించుకుంటారు. దానికి కూడా మనం వీడియోలు చేద్దాం. మీరు కంటిన్యూగా మీరు సపోర్ట్ ఇచ్చినట్లయితే, నెగిటివ్గా చేస్తున్నాడని చాలామంది కామెంట్లు చేస్తున్నారు. నెగిటివ్గా చేసి నేను రోజంతా కష్టపడి మీరు ఆ చిన్న మాటతో నాకు చాలా డిసప్పాయింట్ అవుతుంది. దయచేసి అర్థం చేసుకోగలరు. రాబోయే కాలం అంతా కూడా వస్తు మార్పిడి అనేది జరుగుతుంది డిజిటల్ కరెన్సీలో. ఈ pi network అనేది ఇంతవరకు crypto హిస్టరీలోనే వస్తు మార్పిడి అనేది ఎప్పుడూ జరగలేదు. ఒక పై కాయిన్ ద్వారా మాత్రమే భవిష్యత్తులో జరగబోతుంది. దానికి మీరంతా చూస్తారు. మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే మనకి చూడండి, what gut అనేది ఉంది కదా, ఇందులో అయితే గ్రోసరీస్ అని, daily essentials, automobiles, spare parts, sports, outdoors, restaurants, hotels, electronics, appliances, mobiles, అదేవిధంగా ఈ లోకల్ బిజినెస్ వాళ్ళకి peer to peer trading of items అనమాట. Services in Pi currency local స్టోర్లో కానీ ఇవంతా జరుగుతుందన్నమాట. ఈ లోకల్ స్టోర్ అంతా కూడా ఈ పై నెట్వర్క్తో సెటప్ అనేది జరుగుతుంది watugut అనే అప్లికేషన్ ద్వారా. అందులో మీకు ఆల్రెడీ మనకి పై ఎకో సిస్టంలో ఇచ్చారు. అదేవిధంగా travels, travel and social platform with secure payment experience for travels world wide with Pi. ఈ విధంగా ఉంటుంది pibpitogo travels అనేది. ట్రావెల్స్ కూడా ఉపయోగించుకునే విధంగా ఉంటుంది. తర్వాత my fest map అని చూసుకుంటే కనుక లోకల్ బిజినెస్ వాళ్ళకి ఈ పైతో కమ్యూనిటీ కనెక్షన్స్ అనేది జరుగుతుందన్నమాట. సో ఇన్ని రకాల అప్లికేషన్స్ అనేవి పైనెట్ ద్వారా రావడానికి రియల్ లైఫ్లో ప్రతి ఉమెన్కి ఉపయోగపడే విధంగా మనకి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మనకి ఎటువంటి డబ్బులు మనం పే చేయట్లేదు, అందరూ ఫ్రీగా చేసుకోండి. మొబైల్లో మైనింగ్ చేసుకోవడం just matter of seconds. Net చాలా వేస్ట్ చేస్తాము. ఆ అవకాశాన్ని ఇది దశాబ్దానికి ఒకటి వస్తుంది. ఈ దశాబ్దంలో ఇది ఒకటి మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇప్పుడు అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు మనకి చూడండి, మనకి వన్ పై మాల్లో చూసుకుంటే కూడా అది ఆడి RS e-tron GT అనేది మనకు పెట్టాడు. అది రియల్గా మనకి బయట కొనాలంటే అది కోట్లో ఉంటుంది ఆ కారు. 1.9 CR అంతా చూపిస్తుంది అది ఇప్పుడు చెప్పిన మోడల్ కారు. ఓకేనా? అది రియల్గా రావాలని కోరుకుందాం. అది అంతా టెస్టింగ్ పేజ్లో ఉంది, నిజ జీవితంలో రావాలని కోరుకుందాం. అలాగే ఫిలిప్స్ చూడండి, Philips air conditioner, base home theatre చూడండి, ఇవన్నీ కూడా ఎంత మంచి అవకాశాలు ఇవి. ఇలాంటివన్నీ ఎన్నో వస్తాయి. ఇదంతా టెస్టింగ్ పేజ్లో ఉంది. కావాల్సింది మనకి సహనం కావాలి. మైనింగ్ చేసుకొని కాయిన్లు ఎర్న్ చేసుకునే దాని మీద మనకు ఆలోచన ఉండాలి తప్ప అది వస్తుందా ఇది వస్తుందా అని ఆలోచన పెట్టుకోకండి. ఎందుకంటే మనం డబ్బులేం పెట్టలేదు, ఇందులో ఎంత వచ్చినా పర్వాలేదనే ఆలోచనతో మీరు మైనింగ్ చేసుకోండి, రిఫర్ చేసుకోండి. చూడండి, all goods are purchased by Pi which supports global pioneers to use Pi to purchase goods and services. చూడండి, యాపిల్ ఐఫోన్స్ అవన్నీ కూడా లక్షల్లో ఉంటుంది, అది మామూలు విషయం కాదు. అది పైతో ట్రాన్సాక్షన్ చేయడానికి రానున్న కాలంలో దానికి టెస్టింగ్ పేజీలో డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. వన్ పై మాల్ అంటే ఏ వస్తువైనా ఒక పైతో కొనుక్కోవచ్చు. అది అందాక జస్ట్ టెస్టింగ్ పేజ్ కాబట్టి చిన్నగా అప్లికేషన్ మనకి అర్థం అవడం కోసం అలాగా మొబైల్ ఫోన్స్ పెట్టారు. అది రియల్గా రావాలని మనం కోరుకుందాం, రియల్ లైఫ్లో వస్తాయి.
ప్రతి ఒక్కరు కూడా ఇంకా స్కిప్ చేయకుండా ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న చూసిన వీడియోలో అయితే ఇంచుమించుగా 3000 దగ్గర మంది చూసారు ఒక వీడియోకి. కనీసం మరి 3000 మంది చూసినప్పుడు అందులో నాకు 10% మాత్రమే లైక్లు వచ్చాయి. అంటే ఉన్న 90% పీపుల్కి ఇష్టం లేదేమో అని నాకు అనిపించింది. మరి నేను ఇంత మంచి అప్డేట్స్ తీసుకొని వచ్చి మీకు ముందు నేను ప్రజెంట్ చేయాలంటే ఇవన్నీ కూడా మీరు నాకు చేయాల్సిన సపోర్టు ఓన్లీ subscribe చేయడం అంతే.
GCV 3,14,159 dollar. We support $3,14,159.
అలాగే మీరు చేయడంతో పాటు 10 మంది 20 మంది చేయించండి మీ ఫ్రెండ్స్ అందరితో కూడా.
India supports.
చాలామందికి అవేర్నెస్ లేకపోవడం వల్ల జనాల్లోకి వెళ్ళడం లేదు. చూడండి, ఇండియాలో GCV value కోసం ప్రమోషన్ చేస్తున్నారు.
GCV value 3,14,159 dollar.
GCV value కానీ వస్తే ఎంతో నేను నోట్లో చెప్పలేను, మీరు లెక్కేసుకోండి.
India में GCV 3,14,159 dollar.
dollar value అంటే $3,14,158 లెక్కేసుకోండి. అంత work చేస్తుందా కాదా, ఇలా ఫ్రీగా చేస్తున్నాం కదా అని ఆలోచన పక్కన పెట్టండి.
We support $3,14,159. India support.
మనం కనీసం ఆ చివరి 3 డిజిట్స్ డిలీట్ అయిపోయి మనకి ఆ ముందు 3.5 డిజిట్లు వచ్చినా మనకు చాలా హ్యాపీనే, ఫ్రీగా వచ్చిందే కదా. అదేవిధంగా చూడండి, 0.25 కాయిన్తో చైనాలో కార్లు కొన్నారు. రీసెంట్ ట్రాన్సాక్షన్స్ అనమాట. అదంతా కూడా లైవ్ వీడియోస్ మీకు నేను ప్రజెంట్ చేస్తున్నాను చూడండి. ఊరికి నేను ఎడిటింగ్ చేసి పెట్టేది ఏం కాదు. 0.25తో ఒక కారు కొన్నారు. మరి మీ దగ్గర 100 కాయిన్లు ఉంటే, మీ దగ్గర 1000 కాయిన్లు ఉంటే, 10,000 కాయిన్లు ఉంటే, ఒకప్పుడు బిట్ కాయిన్ 10 రూపాయలు 10 పైసలు 20 పైసలు 2009-10లో, ఈరోజు 90 లక్షలు. అదేవిధంగా ఊహించుకోండి. మనము రోజంతా 8 గంటల నుంచి 12 గంటలు అయితే కష్టపడతాము, టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటాం. 10,000 20,000 వేలకి మనం జాబ్ కోసం ప్రస్తుతానికి మనం ఉన్న కాలంలో చాలా టెన్షన్తో మనం జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అది చేస్తూ దీన్ని ఒక అవకాశంగా ఉపయోగించుకొని చేసుకోండి. మొబైల్లో చిన్న అప్లికేషన్ కాబట్టి. చూడండి, ప్రతి ఒక్కరి సెల్లో కూడా pi network అనేది అప్లికేషన్ ఉంది. చూడండి, చక్కగా ఎంజాయ్ చేస్తూ ఆడుతూ పాడుతూ చేస్తూ ఉంటా ఉన్నారు. అది మనం అంతా వీడియోలో చూడండి. అవన్నీ కూడా మీకు ప్రజెంట్ చేయడం కోసం నేను వీడియోస్లో మీకు అప్డేట్ చేయడం జరిగింది. చైనాలో చూడండి, బీజింగ్లో, చైనా క్యాపిటల్ బీజింగ్ కదా, అక్కడ వీళ్ళు పెద్ద పెద్ద merchants, కంపెనీల సీఈఓలు అంతా కూడా
大家来集合一 下，来往前面站一下啊，往前面站一下来。拍照待会儿在外 边拍也可以。
get together అయ్యి ఒక్కొక్కరు పై అనే టీ షర్ట్లు కూడా వేసుకొని ఎలా ప్రమోషన్ చేస్తున్నారో చూడండి. ఫిలిప్పీన్స్లో అవ్వచ్చు, వియత్నాం అవ్వచ్చు, టాంజానియా, ఈ విధంగా మనకి ప్రమోషన్ అనేది జరుగుతుంది జీసీవీ వాల్యూ మీద. ఒక క్రాబ్ జ్యూస్ పర్సను చూడండి, జీసీ వాల్యూతో ఆ జ్యూసు అమ్ముకొని వీధులంటా తిరుగుతూ ఉన్నాడు ఒక బైక్ మీద. అది మనం చూస్తున్నాం చూడండి వీడియోలో.
ఎక్కడికక్కడే crypto లో ఏ కాయిన్ మీద లేని విధంగా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా 200 దేశాల పైగా ఎక్కడ చూసినా జీసీవీ వాల్యూతో టీ షర్ట్లు వేసుకొని ప్యాంట్లు వేసుకొని వాళ్ళకి నచ్చినట్లు ప్రమోషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఓన్లీ పెండింగ్ అంతా ఏంటనంటే టెస్టింగ్ పేజ్ నుంచి రియల్ లైఫ్లో రావడం ఒకటే పెండింగ్ ఉంది. ఆల్రెడీ కంపెనీ వాళ్ళు ఇంటర్నల్గా మనం చూసుకుంటే బ్రెయిన్ స్టామ్లోకి వెళ్ళి చూసుకుంటే కనుక ఆల్రెడీ ఎవరు నచ్చినట్టు వాళ్ళు వాళ్ళ ఐటమ్స్ పైతో కొనుక్కోవడం అనేది జరుగుతుంది. అది మీరు ఇంటర్నల్గా వెళ్ళి కూడా మీరు కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. కాకపోతే అనవసరంగా ఎక్కువ కాయిన్లు పెట్టి చిన్న చిన్న వస్తువులు కొనవద్దు. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఓన్లీ మీరు ఇచ్చే సపోర్టింగ్ని బట్టి నేను ఏ వీడియో చేయాలన్నా నాకు సపోర్టింగ్ అవుతుంది. కానీ ఫాలోవర్స్ అయితే ఏం పెరగలేదు పెద్దగాన, ఒక 1000 మంది అయ్యారు అంతే. పక్కన ఒక నెల రోజుల్లో 10,000 మంది అవ్వాలని నా ఆలోచన. అది మీ చేతుల్లోనే ఉంది. దానికోసం మీ ప్రయత్నం మీరు చేయండి, నా ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను. వీళ్ళంతా అంటే నెగిటివ్ కామెంటర్స్ నేను ఏం చెప్తున్నానంటే వీళ్ళంతా ఊరికనే చేస్తున్నారంటారా, ఏమీ లేకుండానే చేస్తున్నారంటారా? వాస్తవానికి బిట్ కాయిన్, ఇథీరియము ట్రేడింగ్ చేసుకోవడం తప్ప రియల్ లైఫ్లో కొంతమందికి తప్ప 10% పీపుల్కి ట్రేడింగ్ చేసేటోళ్ళకి దానికి ఉపయోగపడుతుంది తప్ప రియల్ లైఫ్లో ఏ హ్యూమన్కి కూడా ఉపయోగం అనేది లేదు. కానీ పై ఆ ఎకో సిస్టమ్ పరంగా కూడా గూడ్స్ అండ్ సర్వీసెస్లో ఆల్రెడీ క్రాస్ అయిపోయింది. చూడండి, రెస్టారెంట్లో, చిన్న చిన్న కిరాణా షాపుల్లో ఎక్కడ చూసినా కూడా మొత్తం వస్తు మార్పిడి అనేది జరుగుతూ ఉంది. చూడండి, మన ఇండియాలో కూడా రీసెంట్గా నేను ఆల్రెడీ ఇది లాస్ట్ వీడియోలో చెప్పాను, జైపూర్లోని రాజస్థాన్లోని కూడా మనకి ప్రమోషన్ అనేది జరిగింది. అంటే జీసీ వాల్యూ కోసం ప్రమోషన్ అయితే జరుగుతూ ఉంది. బట్ రియల్గా కొన్ని రెస్టారెంట్లు జీసీ వాల్యూ మీద మనకి మలేషియాలో అయితే ఆల్రెడీ ఎక్స్చేంజ్ చేశారు. లైవ్ వీడియో కూడా చూసాం మనం. మీడియం ఆఫ్ ఎక్స్చేంజ్ అంటే మనం గూగుల్ పే, ఫోన్పేతో డబ్బులు ఎలా తీసుకుని వెళ్ళి మనం ఎక్స్చేంజ్ చేసుకుంటున్నామో, రేపు అన్న రోజు ప్రతి ఒక్కరి సెల్లో pi network అనేది ఉంటే ఈ కరెన్సీతో మీరు బుక్స్ కానీ, స్టేషనరీ కానీ, మనకి ఇంట్లో A to Z ఏ అవసరాలు ఉంటాయో, ఒక జ్యువెలరీ అవ్వచ్చు, బట్టలు అవ్వచ్చు, లేదంటే కిచెన్ ఐటమ్స్ కావచ్చు, బ్యూటీ పార్లర్ రిలేటెడ్ కావచ్చు, ఏదైనా కూడా మీకు ఎక్స్చేంజ్ అనేది పై కాయిన్తో చేసుకోవడానికి అవకాశం ఉంది. Only focus on to do mining, దాని మీద మీరు ఫోకస్ పెట్టండి. ఇందులో ఏం వస్తుందో రాదా అనే బాధ పక్కన పెట్టేసి ముందు ఎన్ని కాయిన్లు ఎర్న్ చేసుకోవాలనేది పక్కన పెట్టుకోండి. 10,000 కాయిన్లు టార్గెట్ అని పెట్టేసుకొని ఓన్లీ రిఫరల్ మీద ఫోకస్ పెట్టేయాలి. ఇప్పుడు 10,000 కాయిన్లు ఎలాగ సార్ అని అంటే 10,000 కాయిన్లు నేనైతే 10,000 కాయిన్లు అని చెప్తాను, ఎందుకనంటే నాకు అంత ఇంట్రెస్ట్గానే వర్క్ చేస్తున్నాను కాబట్టి. అదే మీరు ఆ విధంగా కూడా మీరు రిఫరల్ చేసుకొని మీరు చేసుకోవడంతో పాటు మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని, మీ రిలేటివ్స్ని అదే పనిగా మీరు రెఫర్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంటనేది మన వీడియోలో ఆల్రెడీ పెట్టున్నాము, దాన్ని మీరు చూసుకోవచ్చు. అది మనకి అలాగే Dabia Mall Web3 e-commerce platform for multiple vendors అనమాట. అంటే చాలామంది వెండర్స్కి ఆన్లైన్లో మనకి ఈ ల్యాప్టాప్స్ కానీ, మొబైల్స్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ వెండర్స్ ఆన్లైన్లో ఉంటూ మా సెల్లర్స్కి ఈ కామర్స్ బిజినెస్ మనం చూస్తున్నాం. అలీబాబా, అదేవిధంగా మనకి ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ ఏ విధంగా ట్రాన్సాక్షన్ చేస్తున్నారో మనం చూస్తున్నాం. ఆ విధంగా కూడా ఆన్లైన్లో ఈ అప్లికేషన్ కూడా వస్తుంది. ఆ విధంగా చేసుకోవచ్చు మీరు. తర్వాత ఇంకపోతే నెక్స్ట్ నేను ఆల్రెడీ లింక్లో పెట్టాను నేను, మీరు చూసుకోవచ్చు. Sidra Bank, Bondex కూడా దాని మీద కూడా ఎక్కువ ఫోకస్ ఉంది. బాండెక్స్లో అయితే చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగులకి జాబ్స్ కూడా ఉన్నాయి. ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ పరంగా కూడా, అదేవిధంగా సాఫ్ట్వేర్ డెవలపర్స్కి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి అందరికీ కూడా బాండెక్స్లో అయితే జాబ్స్ ఉన్నాయి. అవకాశాన్ని ఉపయోగించుకోండి. నేను link, Bondex link, Sidra bank link కూడా నేను ఆల్రెడీ లింక్లో పెట్టడం జరిగింది. అది మీరు ఉపయోగించుకునే అవకాశాన్ని మిస్యూజ్ చేసుకోవద్దు. అవి వాటికి కూడా ఎలా చేయాలో నేను ఆల్రెడీ, మీరు ఏమీ లేదంటే ఆ లింక్ మీద కనెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఎలా చేసుకోవాలో తెలుస్తుంది. Sidra Bank డైలీ 2 కాయిన్లు వస్తాయి. బాండెక్స్ గంటకి 0.02 వస్తుంది. ప్రతిదీ కూడా రెఫరల్ చేసుకొని మీరు చేసుకుంటే ఎక్కువ కాయిన్లు అనేవి వస్తూ ఉంటాయి. సో ఈ విధంగా మనం మంచి మంచి టాపిక్స్తో ఈ వీడియో కవర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, మిస్ చేసుకోవద్దు. ఇంకా నేను పాత వీడియోలు కూడా పెట్టాను, ఎలా కేవైసీలు చేసుకోవాలి, మొత్తం కంప్లీట్ చేసుకోవాలి అనేది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ మాత్రము నొక్కండి.